హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న వీడియో పెట్టలేదండి, కుదరలేదు, పెడదామనుకున్నాను కానీ టైంకి రావట్లేదన్నమాట. వీడియో కొంచెం మనకి క్వాలిటీ ఇష్యూ అవన్నీ కూడా నడుస్తున్నాయి, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అందుకనే మనకి ఈ మధ్య ఈవినింగ్ టైంలో కానీ లే లేకపోతే ఆఫ్టర్నూన్ టూ తర్వాత అట్లా వీడియోస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. ఏమైందో తెలియదు, చిన్న క్వాలిటీ ఇష్యూ ఉంది. అంటే ఇది ఫోర్ కే క్వాలిటీ తీసుకుంటుందండి ఫోను. మరి నేను షూట్ చేయడం ఏదన్నా మరీ లాంగ్ షాట్లో తీసానో ఏమో తెలియదు కానీ ఆ క్వాలిటీ తీసుకోవట్లేదనమాట. అందుకని చెప్పేసి నేను మాట్లాడే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వస్తుంది కానీ వీడియో అయితే మనకు విజిబుల్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి లాస్ట్ టైం ఒక టూ డేస్ కూడా అలానే అయ్యింది, ఎందుకులే అని చెప్పేసి నిన్న వీడియో పోస్ట్ చేయలేదండి. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్క చిన్న విషయం అండి, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. టైం వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. ఎక్కువ టైం అయితే అవ్వలేదు. పొద్దున పొద్దున్నే ఈరోజు మా ఆయన బయట పడుకున్నారనమాట, చల్లగా ఉంది అని చెప్పేసి. లోపలంతా బాగా వేడిగా ఉందండి. నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను సమ్మర్ లాగా ఉంది అని చెప్పేసి. అందుకని ఆ వేడి తట్టుకోలేక ఇంకా మా ఆయన వచ్చేసి ఫ్యాన్ ఒకటి పెట్టేసుకొని బయట మంచం వేసుకొని పడుకున్నారు. హాయిగా నిద్రపట్టు ఉంటుందండి, మంచిగా పడుకొని ఉంటారు. ఇంకా నేనేంటంటే బయటకు వచ్చే టైంకి చక్కగా పడుకొని ఉన్నారనమాట. సరే పడుకున్నారు కదా లేపటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అయితే వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, లోపలంతా వేడిగా ఉంది కదండి. పొద్దున పొద్దున్న అట్లా బయటకు రాగానే నాకు ఎందుకనో కొంచెం ప్రశాంతంగా అనిపించింది. సరే కొంతసేపు ఆగి ఊడ్చుకుందాంలే అని చెప్పేసి అలా కూర్చున్నాను అనమాట చల్లగాలికి. ఇంక ఎంతసేపు కూర్చున్నా అంతే కూర్చుంటానని చెప్పేసి లేచి మొత్తం కూడా ఊడ్చి చిమ్మేసి ముగ్గు పెట్టేసుకుందాము అని ఇక్కడైతే స్టార్ట్ చేశాను. నిజం చెప్పాలంటే లే లేచి మా ఆయన లోపల పడుకోమని చెప్దాం అనుకున్నాను, కానీ చల్లగాలికి మంచిగా అట్లా పడుకున్నప్పుడు ఎందుకులే లేపటం, నిద్రపోయే వాళ్ళని కూడా లేపకూడదు అని అంటారు కదా. అందులోనూ ఆయన రోజు నిద్రలేచే టైం అయితే అస్సలు కాదు. నేనేదో ఎర్లీగా లేచాను కదా అని చెప్పేసి ఆయన్ని కూడా లేపేసి డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పేసి అయినా ఇలా ఆరు బయట చక్కగా మంచం వేసుకొని పడుకోవాలి పడుకోవాలి నిద్రపోవాలి అని అంటే అదృష్టం ఉండాలబ్బా. పల్లెటూరులోనే ఇలాంటివి సాధ్యమవుతాయి, సిటీస్లో మనకు అంత తొందరగా పాసిబుల్ అవ్వవు. ఏమో కొంచెం భయంగా ఉంటుందండి, మనకి విలేజెస్లో ఉన్నంత ధైర్యంగా మనం ఇక్కడ పడుకోలేము. అంటే విలేజెస్లో కూడా చిన్న చిన్న భయాలు ఉంటాయి, కాకపోతే ఏంటంటే సిటీస్తో పోలిస్తే కొంచెం తక్కువ అనమాట. నాకు ఇట్లా చాలా ఇష్టం, ఆరు బయట చక్కగా మంచం వేసుకొని పడుకుంటాం అంటే ఇష్టం. కాకపోతే ఏంటంటే మనకు పాసిబుల్ అవ్వదు కదండి. నాకు ఎందుకనో కొన్ని కొన్ని ఇష్టం ఉన్నా సరే కొన్ని కొన్ని చంపేసుకొని ఉంటానన్నమాట. ఏమో నాకు ఎందుకు అంత ప్రైవసీ ఉండదు, చుట్టూ జనాలు ఉంటారు కదా, ఇంకా ఏం పడుకుంటాం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అందుకనే కానీ ఈవినింగ్ టైంలో కానీ లేదంటే నైట్ టెన్ థర్టీ లెవెన్ ఒక్కొక్కసారి ట్వెల్వ్ వరకు కూడా నేను ఇక్కడే కూర్చొని ఉంటానన్నమాట. చైర్ ఒకటి ఉంటుంది, ఆ చైర్లో చక్కగా కూర్చుంటాను. చల్లబడింది ఇప్పుడు, ఇంక ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది అనుకున్నప్పుడు మాత్రమే లోపలికి వెళ్తానన్నమాట. లేదంటే నేను అసలు ఇక్కడే కూర్చుంటానండి. చైర్ వేసుకొని ఇంకా ఏవో ఎడిటింగ్ వర్క్ ఏదైనా ఫోన్ మాట్లాడడం అలా మాట్లాడుతూ కూర్చుంటా ఉంటానన్నమాట. బాగుంటుందండి ఈ టైంలో. కానీ చాలామంది మీరు అంటున్నారు కదా, నేను చెప్పడం మర్చిపోయాను, మీ ఇల్లు బాగుంటుంది, మొక్కలు బాగుంటుంది అని చెప్పేసి అంతకుముందు చెప్పేవాళ్ళు, ఈ మధ్యలో ఎవరూ చెప్పట్లేదు. అందుకని చెప్పేసి నేను కూడా వదిలేసా. మళ్ళీ నాకు ఒక టూ డేస్ బ్యాక్ మీ ఇల్లు బాగుంది అవన్నీ చెప్తా ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ ఉన్న మొక్కల వల్ల చాలా వరకు అందం వస్తుంది. ఈ ప్లేస్ అంతా ఏంటంటే మనం కొంచెం కూర్చోవడానికి, టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు ఇల్లు మొత్తం కూడా నాకు నచ్చిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే ఈ బాల్కనీ అండి. ఇటు బయట చక్కగా చైర్లు వేసుకొని మంచిగా కూర్చోవచ్చు. కాకపోతే నైట్ టైం పడుకోవాలని అంటేనే కొంచెం భయంగా ఉంటుంది. తర్వాత అంత ప్రైవసీ ఉండదన్నమాట. అన్ అదే ఆ భయంతోనే నాకు పడుకోవాలని చెప్పేసి అనిపించదు. అందుకని చెప్పేసి నేను లోపలే పడుకుంటాను. కానీ మా ఆయనకి ఏంటంటే ఆ వేడికి తట్టుకోలేక ఇలా వచ్చి పడుకుంటారు. ఇంకా మొత్తం కూడా చిమ్మేశానండి. చిమ్మేసి ఇంకా కడుగుదామని చెప్పేసి వాటర్ కూడా చల్లేస్తున్నా. ఈ చిమ్మడం, కడగడం, ముగ్గు వేయటం ప చేసిన రోజు నాకు ఎందుకనో చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. ఇంట్లో పనంతా చేశాను ఈరోజు అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. మామూలుగా ఇప్పుడు నేను ఏదైనా ఒక రోజు ఒక ముగ్గు వేసాను అనుకోండి, శుక్రవారం కానీ లేదంటే శనివారం కానీ ఏదైనా ముగ్గు వేసాను అనుకోండి, ఆ ముగ్గు నెక్స్ట్ డేకి బాగుంది అని అంటే పిల్లలు ఏం కదిపించలేదు, వర్షం ఏం పడలేదు, నీళ్ళు ఏం పడలేదు, బాగుంది అనుకుంటే ఆ ముగ్గు నేను అలాగే ఉంచేస్తాను. నెక్స్ట్ డే చిమ్మను అనమాట. బాగుంది కదా ఎందుకు కదిలించడము అని చెప్పేసి ఆ పని చెయ్యను. రెండు మూడు రోజులైనా ముగ్గు అలానే ఉంటుంది. ఇంకా పిల్లలు ఏదన్నా ఈవినింగ్ టైంలో ఏదన్నా ఆడుకుంటా తొక్కేస్తే ఏం చేయలేంలే కానీ అట్లా తొక్కకుండా ఉంటే మాత్రం నేను అలానే ఉంచేస్తాను అనమాట. రెండు రోజులు మూడు రోజులు కూడా ముగ్గు కదలకుండా అలానే ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు నేను చిమ్మాల్సిన అవసరం ఉండదు కదా. ఎప్పుడైతే ఇలా చక్కగా చిమ్ము ముగ్గు పెట్టేసుకుంటానో ఆ రోజు మాత్రం డే డేలో చేయాల్సిన పనులన్నీ కూడా కంప్లీట్గా చేశాను అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. మంచిగా వాకిట్లో ముగ్గు పెట్టుకున్నాను అని చెప్పేసి పొద్దున పొద్దున్నే ఇక్కడ మొత్తం కడిగేశానండి. కడిగిన తర్వాత ముగ్గు కూడా చిన్న ముగ్గే పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అండి. నేను డైలీ వేసే ముగ్గులు ఏవైనా కూడా చిన్నవే పెట్టుకుంటాను, అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే నాకు కూడా రావు. రావు అంటే ఇంట్రెస్ట్గా వెయ్యాలి అనుకుంటే వేస్తాను, కానీ లేకపోతే నార్మల్గా ఇంటి ముందు ముగ్గు ఉంది అన్నట్టుగా చిన్న ముగ్గు ఏదైనా వేసేసుకొని లోపలికి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే నాకు ఇంకా పనులు ఉంటాయి కదండి, అవి కూడా చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఏదైనా ఒక చిన్న ముగ్గు వేసుకొని అయితే వెళ్ళిపోతాను. ఇక్కడ మా ఆయన మంచం అడ్డంగా ఉంది, అయినా సరే మనం పక్కకి వచ్చే పని లేదు, రోజు ఎక్కడైతే ముగ్గేస్తానో అక్కడే వేసాను అనమాట. నీళ్ళు చిమ్మేటప్పుడు మా ఆయన మొహం మీద ఒక చెంబు నీళ్ళు పోద్దాం అనుకున్నా, మళ్ళీ లేనిపోయింది తిడతాడేమోనని భయం వేసింది.
నిద్రపోయే వాళ్ళని మామూలుగా లేపడమే తప్పు, మళ్ళీ నీళ్లు పోసి ప్రాంక్ అన్నాను అనుకోండి ఇంకంతే, ఏదో ఒకటి అనేస్తారేమో అని చెప్పేసి నా పాటికి నేను గమ్ముగా నా పనులు నేను చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇట్లా వాకిట్లో ముగ్గు పెట్టుకునే అవకాశం ఉంది అంటే, కొంతమందికి అవకాశం ఉండదు కదా, ఎంతమందికి అవకాశం ఉంది, ఎవ ఎవరెవరు రోజు ముగ్గు పెట్టేసుకుంటారు ఇలాగా అనేది కామెంట్ చేయండి.
అనమాట.
నేను కూడా, ఎందుకంటే నా వీడియోస్కి కనెక్ట్ అయ్యే వాళ్ళందరూ నాలాంటి మైండ్ సెట్ ఉండేవాళ్ళు, పనులన్నీ నాలాగే చేసే వాళ్ళే ఉంటారు కాబట్టి నేను అడుగుతున్నా ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి. మీరు కూడా డైలీ ఇలానే ముగ్గు పెట్టుకుంటూ ఉంటారా, కామెంట్ చేసేయండి.
ఎడి
ఎడినమ్స్ అయితే అసలు పువ్వులు పుయ్యట్లేదండి, ఎందుకనో నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, పుయ్యట్లేదనమాట. చూస్తున్నా నేను కూడా, ఎందుకని అంటే నేను కొమ్ కొమ్మలు కట్ చేసి పక్కన బకెట్లో పెట్టాను. ఆ కొమ్మలు కట్ చేసినప్పుడు అక్కడ మళ్ళీ మొగ్గపడి పువ్వులు పుయ్యాలి అంటే కొంచెం టైం పట్టిద్ది. అంటే ఆ మొక్క కూడా కొంచెం ముదరాలి కదా, దానికి పువ్వులు పూయడానికి అనుకూలంగా అది రెడీ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. అందుకని చెప్పేసి గుబురుగా వచ్చేస్తుంది. ఎప్పుడైతే నేను కొమ్మలు కట్ చేశానో అప్పటి నుంచి కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి, చూడ్డానికి కూడా బాగుంది. కానీ ఏంటంటే పువ్వులు మాత్రం పుయ్యట్లేదు అనమాట. నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు పువ్వులు వస్తాయా చూసుకుందామని చెప్పేసి. అట్లా గ్రీన్ కలర్లో ఉంటే బాగుంది కానీ మొక్కలన్నీ ఫ్రెష్గా ఉన్నట్టు, కానీ పువ్వులు కూడా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. చాలా రోజుల తర్వాత గులాబీ పువ్వులు అయితే పోస్తున్నాయండి, వైట్ కలర్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. పోయినసారి సమ్మర్లో అసలు ఎండిపోయినాయి అనమాట. మళ్ళీ మనకి మధ్యలో వర్షాలు పడ్డాయి కదా ఒక టెన్ డేస్, అప్పుడు మళ్ళీ చిగురు వచ్చేసినాయి గులాబీ చెట్లు రెండింటికి వచ్చేసినాయి. కాకపోతే గులాబీ పూలు వైట్ కొంచెం బాగా పోస్తున్నాయి, రెడ్ అంత బాగా ఏం పుయ్యట్లేదు అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయినాయి, ఒక్క ఫ్లవర్ ఏమో వచ్చినట్టుంది. ఇది వచ్చేసరికి నేను దీంట్లో కోకోనట్ ఆయిల్ అను కొంచెం లెమన్ జ్యూస్ మిక్స్ చేసి వేడి చేశానండి. చిద్దికి కొంచెం Dandruff వచ్చిందండి. వాడికి ఎలా వచ్చిందంటే, వీడు హెయిర్ కట్ చేయించుకుంటాడు కదా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, అంటే టూ వీక్స్కి ఒకసారి అట్లా హెయిర్ కట్ కోసం వెళ్తాడు కదా. వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకరికి యూస్ చేసిన కోమ్ ఇంకొకరికి, ఒకరికి యూస్ చేసిన సిజర్ అట్లా ఇంకొకరికి యూస్ చేయడం వల్ల ఒకరి నుంచి ఒకరికి Dandruff అనేది ఈజీగా పాస్ అయిపోయిద్దండి. మా అందరికీ అంత ఎక్కువేమీ ఉండదు, కానీ చిద్వికి ఎందుకు కానీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అండి. నైట్ నేను దొండకాయ ఫ్రై చేశాను, ఆ ఫ్రై కొంచెం ఉండిపోయింది, అందుకని చెప్పేసి అది బాక్స్లో పెట్టేశాను అనమాట, అదే మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత నిన్న నైట్ పాలు కాసా, కాసి వేడిగా ఉన్నాయిలే అని చెప్పేసి చల్లారిన తర్వాత తోడేద్దాం అనుకున్నా, ఇంకంతే మర్చిపోయాను. కానీ ఎప్పటికో ట్వెల్వ్ ఫార్టీకో వన్ ఏమో అయ్యిందండి, ట్వెల్వ్ ఫార్టీ వన్ అంటే ఆ టైం ఆ మధ్యలోనే అయ్యింది. ఇంక అప్పుడు గుర్తొచ్చింది, అర్రే పాలు తోడేయలేదు కదా, రేపు పొద్దున్నే ఏం తింటాము, పెరుగు లేకపోతే అసలే వేడి చేస్తుంది అని చెప్పేసి అప్పటికప్పుడు కిచెన్లోకి వెళ్ళి మళ్ళీ పాలు వేడి చేసి అవి చల్లగైన తర్వాత చల్లగైన తర్వాత అప్పుడు తోడేసాను అనమాట. నేనేమనుకున్నా అంటే ఇంత మిడ్ నైట్ వేసాను కదా పొద్దున్నే తోడుకోవేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ చక్కగా తోడుకుందండి పెరుగైతే, గడ్డ గడ్డలాగా తోడుకుందనమాట. ఇంక అట్లా చూసుకున్న పొద్దున్నే లేచి బాగుంది, చక్కగా మంచిగా తోడుకుంది. ఆ తర్వాత ఇంకా చిద్వి కోసం అని చెప్పాను కదా, Dandruff ఉంది వాడికి బాగా అని చెప్పేసి, ఇంకా అందుకని ఇక్కడ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మసాజ్ లాగా చేసి తలస్నానం చేయిద్దాము అని చెప్పేసి ఇక్కడైతే ఆయిల్ మసాజ్ చేస్తున్నాను అనమాట. వాడికి కూడా చాలా నచ్చింది ఇది. ఇది నేను ఒక ఫోర్ టైమ్స్ నుంచో ఏమో ఇలా చేస్తున్నాను చిద్వికి, చాలా కంట్రోల్ అయిందండి Dandruff. అదే లోకల్ పార్లర్స్లో ఏంటంటే ఇట్లానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. స్టెరిలైజ్ ఏమీ చెయ్యరు, వాళ్ళు ఎలా పడితే అలా యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి అందరినీ నేను అనట్లేదు. వీడు రెగ్యులర్గా వెళ్ళే షాపుకి మాత్రం మరి అలానే నడుస్తుందేమో. Dandruff వీడితోనే స్టార్ట్ అయింది. ఇంక అట్లా ఒక్కళ్ళు యూస్ చేసిన కోంబ్ అలా యూస్ చేస్తే అందరికీ పాస్ అయ్యింది కాబట్టి అట్లా Dandruff మాకు కూడా వచ్చేసింది అనమాట. అయితే వీడికి ఎందుకనో కానీ ఎక్కువ ఉంది, మరి ఏమో మరి ఎక్కువ ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఈ మధ్య ఇలా చేస్తున్నాను, చాలా కంట్రోల్ అవుతుంది. ఈ ఏజ్ నుంచే Dandruff ఇలా వచ్చిందనుకోండి, హెయిర్ ఫాల్ అయిపోయి ఇంకా <laughs> మంచి ట్వంటీ ప్లస్ వచ్చే తర్వాత బోడిగుండు అయిపోద్ది అనమాట. అదే నేను వాడు వాడికి ఆయిల్ అంత ఇష్టం ఉండదు, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అండి. చైత్ర అనుకో చక్కగా రాయించుకుంటుంది, వీడు అసలు రాయించుకోడు, వీడికి అసలు ఇష్టం ఉండదు. నేను అదే చెప్పా, హెయిర్ చూడరా ఎలా ఊడిపోతుంది, నీకు ట్వంటీ ప్లస్ వచ్చేసరికి నీకు అసలు హెయిర్ ఏమీ ఉండదు, అందులోనే నీ హెయిర్ మంచిగా వాల్యూమ్ ఉంటుంది, మొత్తం ఊడిపోయిందంటే అసలు ఏముండదురా, బోడిగుండు అయిపోద్ది, ఇలాంటివి చేయించుకో అప్పుడప్పుడు, అప్పుడే హెయిర్ బాగుంటుంది అని చెప్పి చెప్పా. ఇంక అందుకని కూర్చున్నాడు కుదురుగా, లేదంటే వాడు అస్సలు రాయించుకోడు. ఇంకా పొద్దున్నే నాకు కూడా కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందండి. చైత్ర అయితే ఇంకా నిద్ర లేవలేదు, చిద్వి మాత్రం లేచాడనమాట. ఇప్పుడే సూర్యుడు చిన్న చిన్నగా వస్తున్నాడు, ఇంకా ఆయనకు దండం పెట్టేసుకున్నాను. పొద్దున పొద్దున్నే లేవగానే సూర్యుడికి మనం అట్లా నమస్కారం చేసుకుంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా మనకి క్యూర్ అవుతాయి అంట. అందుకని చెప్పేసి ఈ మధ్య కొంచెం సూర్యుడికి లేచి దండం పెట్టుకోవడం, ఆయన దర్శనం చేసుకోవడం చేసుకుంటున్నాను. ఇందాక చీకట్లో సరిగా గులాబీ పువ్వులు కనిపించలేదు కదా, అదే మీకు చూయిద్దాము అని చెప్పేసి ఇప్పుడు కొంచెం వెలుతురు వచ్చింది కదా, తెల్లారింది కదా, అందుకని చెప్పేసి గులాబీ పువ్వులు అయితే చూపిస్తున్నా. ఇది వడబడిపోయిందండి ఒకటి, ఎప్పుడో పూసింది, నేను దేవుడికి ఏం పెట్టలేదు, అలానే ఉంచేశాను. నేను నాకు కొయ్యాలంటే ప్రాణం ఒప్పదండి, అందుకని అలానే ఉంచేసాను. అదేమో వడబడిపోయింది. ఈ రోజు ఫ్రెష్గా ఒకటి పూసింది అనమాట, అది మాత్రం చాలా బాగుంది. ఇద్దండి ఇదే అనమాట, రెండు వచ్చినాయి. నేను ఇలా పొద్దున్నే లేచి నా పనులు నేను చేసుకుంటూ మొక్కలతో నేచర్తో, అంటే నా దగ్గరున్న నాలుగు మొక్కలేనండి, ఆ మొక్కలతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఆ మొక్కల్ని చూసుకుంటూ, తర్వాత పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు ఒకదాని తర్వాత ఒకటి, ఒక పని చేస్తాను, కొంతసేపు రెస్ట్ తీసుకొని నాకు నచ్చిన పని ఏదైనా, నాకు మొక్కలతో ఉండటం అంటే ఎక్కువ ఇష్టం కదా, అలా. మళ్ళీ తర్వాత ఒక ఒక పని చేసుకుంటాను, మళ్ళీ కొంతసేపు పిల్లలతో ఉంటాను, ఇంకొక పని చేస్తాను, కొంచెం వీడియో ఎడిటింగ్లో ఏమన్నా ఉంటే చేసుకుంటాను, అట్లా అనమాట. కంటిన్యూగా ఒకటే పని చేసినా కూడా బోరు కొట్టిద్ది కదా, నేను అలా మేనేజ్ చేసుకుంటా అండి. ఎవరి పని తీరు వాళ్ళదే, ఎవరి అలవాటు వాళ్ళదే, నేనైతే ఇలా చేసుకుంటా అనమాట. ఇంకా మిషన్లో కూడా బట్టలు వేసేసాను అనుకోండి, ఇంకా లోపల నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేసేసుకునే లోపల ఈ బట్టలు కూడా అయిపోతాయి, వీటిని కూడా ఆరేద్దాము అని చెప్పేసి మిషన్లో అయితే బట్టలు వేసాను. నిన్న వేయలేదండి, ఎందుకనంటే లిక్విడ్ లేదు, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అయిపోయింది. ఈరోజు కొంచెం ఎక్కువ ఉన్నాయి అనమాట, ఒక రెండు మూడు సార్లు అయినా వేయాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ముందు ఒకసారి వేసేద్దాము, తర్వాత మిగిలిన వేయొచ్చులే అని చెప్పేసి వేసి లోపలికి వెళ్ళాను. చెప్పాను కదా ఈరోజు ఇడ్లీ అని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. చాలామంది చట్నీ కోసం మిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేస్తారు కదా, నేను ఒక్కొక్కసారి అలా ఫ్రై చేస్తాను, ఒక్కొక్కసారి డైరెక్ట్ ఇలా వేసేస్తానండి. శనగపప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు. దీంట్లో కొంతమంది కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు, నేనైతే యాడ్ చేయనండి. ఎప్పుడైనా ఒకసారి వేస్తాను, అది కూడా వేయాలనిపిస్తే, లేదంటే లేదనమాట. ఇంకా అవన్నీ కూడా వేసేసి కొంచెం వాటర్ పోసేసి చట్నీ అయితే రెడీ చేస్తున్నా అండి. ఈరోజు ఇడ్లీ కాబట్టి మా పిల్లలు ఇష్టంగానే తింటారు, అంటే ఏది చేసినా ఇష్టంగానే తింటారులేండి. ఇంకా నేను ఏది పెడితే అదే తింటారు కాబట్టి ఇంకా చట్నీ అయితే ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. ఇంకొకటి నేను అడిగానా, అడిగే ఉంటానులేండి, అడగకుండా ఎందుకుంటాను, మిమ్మల్ని అందరినీ అడగాల్సిందే. ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకంటే నేను చాలా వెయిట్ చేస్తున్నాను. నాకు మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వ్యూస్ వస్తాయి అనమాట మనకి చూసుకుంటే యావరేజ్ వ్యూస్. నేను ఇంకొంచెం ఎక్కువ వ్యూస్ వస్తే బాగుండు, ఇంకొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తే బాగుండు, వీళ్ళకి ఏం కావాలి అసలు నా వీడియోస్లో, ఇంకా ఏం కావాలి అనేది నేను అన్నీ కవర్ చేస్తాను అండి. ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది, చిన్న చిన్న నాకు తెలిసిన cooking ఏవో నేను చేస్తూ ఉంటా. అంటే అట్లా అని నాకు పెద్ద పెద్ద వంటలు అయితే నాకు రావు, వచ్చినవి చేసి పెడుతూ ఉంటానన్నమాట. అంటే అది తెలియని వాళ్ళు కూడా చాలామంది. ఈ మధ్య నేను ఒక సబ్స్క్రైబర్తో మాట్లాడాను, నేను అసలు ఎంత నవ్వుకున్నానంటే కాల్ కట్ అయిన తర్వాత నాతో మాట్లాడాలి అని చెప్పేసి అన్నారండి. అందుకని చెప్పేసి నాది బిజినెస్ నెంబర్ వచ్చినప్పటి నుంచి అందరూ నాకు కొంచెం దగ్గర అవుతున్నారనమాట. మాట్లాడుతూ మీరు అప్పుడప్పుడు చిన్న చిన్న వంటలు చేస్తారు కదా, చిన్న చిన్న వంటలు అని అనలేదు, నా మైండ్లో ఉందనమాట నేను చేసేవన్నీ కూడా చిన్న చిన్న వంటలు ఎవరైనా ఈజీగా చేసేయగలరు అని చెప్పేసి నేను వంటలు చేస్తూ ఉంటాను కదా. ఏమైనా అదే పాస్తా కానీ ఇంకా వెరైటీగా ఏమైనా చేసినప్పుడంట అవి వాళ్ళ పిల్లలకి వండి పెడతారంట ఆవిడ. వాళ్ళ పిల్లలు అమ్మ భలే ఉందిమా భలే ఉందిమా అని చెప్పేసి తింటారంట. నేను ఎంత నవ్వుకున్నానో అండి, నాకే రాదు వంటలు సరిగా సరిగా అంటే రకరకాల వెరైటీ వెరైటీలు నేను చేసి పెట్టలేను. మళ్ళీ నా వంటలు చూసి వాళ్ళు నేర్చుకుని వాళ్ళ పిల్లలకి చేసి పెడుతున్నారు అని అంటే నాకు కొంచెం పర్లేదా మనం వంటలు బాగానే చేస్తామా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. Thanks అండి, నా వంటలు చూసి మరీ మీరు వంటలు నేర్చుకొని మీ పిల్లలకి వండి పెడుతున్నారంటే చాలా హ్యాపీగా ఉంది. ఇడ్లీ రెడీ అయిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసి వాళ్ళకు కూడా టిఫిన్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించానండి. పాపం ఈరోజు ఎందుకనో చిద్వి కానీ చైత్ర కానీ గమ్ముగా ఉన్నారు, నన్ను అసలు కదిలించలేదు. లేదంటే నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి అమ్మ అమ్మ అని చెప్పేసి నా చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. ఎందుకని ఈరోజు కదిలించకుండా చాలా బుద్ధిగా ఉన్నారనమాట. చక్కగా రెడీ అయ్యారు, టిఫిన్ చేసేసారు, పరిగెత్తుకుంటే ఇద్దరు చేయి పట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, ఒకరు చేయి ఒకరు పట్టుకొని. ఇంకట్లా వాళ్ళు ప్రశాంతంగా చక్కగా బాధ్యతగా వెళ్ళిపోతున్నారు అని అంటే మనకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా.
ఇంకా అలా పిల్లలు స్కూల్కి
స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మిషన్లో వేసిన బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఆరేస్తున్నానండి. ఈ బట్టలు ఆరేయడం అనే కార్యక్రమం అయిపోయింది అని అంటే దగ్గర దగ్గర నైంటీ ఎయిట్ పర్సెంట్ మనకి మార్నింగ్ పని అయిపోయినట్లే. పిల్లల పని అయిపోద్ది, టిఫిన్ సెక్షన్ అయిపోద్ది, బట్టలు ఆరేస్తాను. ఇక్కడ నుంచి నా వర్క్ స్టార్ట్ అయ్యిద్ది. ఈరోజు కొంచెం ఎక్కువ వీడియోస్ ఉన్నాయన్నమాట ఎడిటింగ్ అవి చేయాల్సినవి. ఇంకా కూర్చుంటానమాట ఒక one hour one and half hour editing work కోసం కూర్చుంటాను. ఆ తర్వాత మళ్ళీ లంచ్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నాకు కూడా ఏంటంటే మైనస్లు ఏమన్నా ఉంటే కొంచెం తెలుసుకోవడానికి, వీడియోస్ ఏమైనా చేంజ్ చేయాలి అంటే చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు, సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ అందరికైతే thank you so much అండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.